Hi to everyone, welcome to my channel. కోపం మనందరిలో ఉండే ఒక కామన్ ఎమోషన్. మరి ఈ కోపం మంచిదా చెడ్డదా? కొందరంటారు ఈ కోపం చాలా చెడ్డది, అది మనల్ని నాశనం చేస్తుంది, మన ఆరోగ్యాన్ని మన సంబంధాలను నాశనం చేస్తుంది, మన ఫ్రెండ్స్ని బంధువులను దూరం చేస్తుంది, సో కోపాన్ని జయించాలి అని. మరికొందరంటారు కోపం మంచిదని, ఒక ప్రయత్నానికి ప్రేరణనిస్తుంది అని. ఒకసారి మీరు కూడా ఆలోచించండి, ఈ కోపం మంచిదా కాదా? నిజానికి కోపం అనేది కూడా మనిషిలో ఉండే మిగతా ఎమోషన్స్ లాంటిదే. నవ్వు, భయం, ప్రేమ ఈ ఎమోషన్ లాగానే కోపం కూడా. కోపం వచ్చినప్పుడు మనం ఆ పరిస్థితికి ఎలా ప్రతిస్పందించాం అనే దానిపై దాని ఫలితం ఆధారపడి ఉంటుంది. ఒక ఉద్యోగం చేసే యువకుడిని తన బాస్ ఎప్పుడు చూసినా తక్కువ చేసి చూస్తూ, అవహేళన చేస్తూ, అవమానిస్తూ ఉంటాడు. ఒకరోజు అతనికి చాలా కోపం వచ్చింది. బాస్ని కొట్టబోయాడు కూడా. కానీ ఒక్క క్షణం ఆలోచించి ఆ కోపంలో నుండి ప్రేరణను పొందాడు. ఇతడి కంపెనీలో నేను పనిచేయడం కాదు, ఇతడి కంపెనీకి నేను పోటీగా కంపెనీని ప్రారంభించాలి అనుకున్నాడు. ఆ కోపంతోనే అతను రాత్రింబవలు శ్రమించి కొత్త స్కిల్స్ నేర్చుకొని కొత్త కంపెనీని ప్రారంభించాడు. వేల మందికి ఉద్యోగాలు కల్పించాడు. ఒకరోజు రవి అనే బాలుడు స్కూల్ ప్రాజెక్ట్ కోసం ఒక చిన్న మ్యూజిక్ పరికరాన్ని తయారు చేస్తూ ఉంటాడు. అప్పుడే అతని తండ్రి బయట జరిగిన ఏదో ఒక సంఘటన వలన కోపంతో ఇంటికి తిరిగి వస్తాడు. ప్రాజెక్టు పనిలో బిజీగా ఉన్న తన కొడుకును చూస్తాడు. చదువుకోకుండా ఎప్పుడు చూసినా ఆటలాడుకుంటూ ఉంటావు అని ఆ పరికరాన్ని కాలితో కోపంగా గట్టిగా తన్నుతాడు. అది పూర్తిగా పాడైపోతుంది. అప్పుడు రవి నాన్న దగ్గరికి వెళ్ళి, నాన్న, ఇది రేపు స్కూల్లో సబ్మిట్ చేయాల్సిన ప్రాజెక్ట్ వర్క్ అవును. మా టీచర్ చెప్పారు నా ప్రాజెక్ట్కి మొదటి బహుమతి వచ్చే అవకాశం ఉందని. మీరు ఇప్పుడు దాన్ని నాశనం చేశారు అని ఏడుస్తాడు. తన కోపం వలన తన బిడ్డ కన్న కలలు నాశనమయ్యాయని అర్థమై మౌనంగా తలదించుకున్నాడు తండ్రి. ఇక ఫైనల్గా చెప్పేది ఏంటంటే, మన కోపం వలన మనకి ఇతరులకి మంచి జరిగితే ఆ కోపం మంచిదే. మన కోపం వలన మనకి మాత్రమే మంచి జరిగి ఇతరులకు నష్టం జరిగితే ఆ కోపం అర్థం లేనిది. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి.